హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోగలిగినటువంటి సపోటా జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బాగా పండినటువంటి సపోటా కాయలను మనం తీసుకోవాలి. ఇలా బాగా పండిన సపోటా కాయలు తీసుకోవాలి. నేను ఒక 10 సపోటా కాయలు తీసుకున్నాను. ఈ సపోటా కాయలకి ఇలా పైన పొట్టు మొత్తం ఒలిచేయాలి. ఇలా పొట్టు పూర్తిగా తీసేయాలి. పండినవి తీసుకుంటే ఇవి స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఇలా సపోటా కాయలు మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ సపోటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసున్నర కాచి చల్లార్చినటువంటి పాలను తీసుకోవాలి. వేడి పాలు తీసుకోకూడదు, కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలి. తర్వాత దీంట్లో షుగర్ కానీ, షుగర్ ఇష్టం లేకపోతే తేనె వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో ఒక 3 స్పూన్స్ పటిక బెల్లం వేసుకున్నాను. షుగర్ కన్నా పటిక బెల్లం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇలా రెడీ అయినటువంటి సపోటా జ్యూస్ని ఇలా గ్లాసులో పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఏదైనా కానీ కొంచెం పైన చల్లుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది సపోటా జ్యూస్. ఇలా పైన హార్లిక్స్ చల్లుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, సపోటా జ్యూస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.